దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న శెట్టిపల్లి భూ సమస్యల పరిష్కార దిశలో చర్యలు చేపట్టామని, వచ్చే జనవరి నెల ఐదు నాటికి నాలుగు లేఅవుట్లకు, సంక్రాంతి నాటికి రెండు లేఅవుట్ల ప్రొసీడింగ్స్ ప్రతులను లబ్ధిదారులకు అందిస్తామని, శెట్టిపల్లి భూ పరిష్కారానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నామని, ఎలాంటి అపోహలు వద్దని, శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అలాగే తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సంయుక్తంగా హామీ ఇచ్చారు. సోమవారం తిరుపతి నియోజకవర్గం శెట్టిపల్లి గ్రామం నందు ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో Tirupati M L A, municipal corporation commissioner అలాగే తహసీల్దార్ తదితర సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. శెట్టిపల్లి సాధన సమితి వారు, పలువురు ప్రజలు, సంఘాల నాయకులు శెట్టిపల్లి భూ సమస్యలపై పలు అంశాలు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఈ నెల ఆరవ తేదీ నుంచి వచ్చే నెల జనవరి ఎనిమిదవ తేదీ వరకు ముప్పై మూడు రోజులు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, తక్కువలో తక్కువ అంటే ఒకటి పాయింట్ ఐదు సెంట్లు ఇంటి స్థలాన్ని ఇవ్వడం జరుగుతోందన్నారు. కలెక్టర్ తాను బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి సుమారు నాలుగైదు సార్లు శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారంపై పలుసార్లు సమావేశం అధికారులతో నిర్వహించడం జరిగిందని అన్నారు.
అధికారులు చూస్తున్నారు. దీని అన్నిటిపైన చేసే చిత్త చిత్తశుద్ధితో చేసేదానికి ముందున్నారు. ఇప్పుడు తిరుపతి పట్టణానికి శెట్టిపల్లి ఒక చాలా సెంటర్ అత్యున్నత స్థానంలో ఉంది. ఇక్కడ ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఇక్కడ పాపులేషన్ కూడా చాలా మంది ఉన్నారు. ఈ రైతులకు ఉపయోగపడే విధంగా ఇదంతా డెవలప్ అయ్యే విధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు నాయకత్వంలో IT హబ్ను కూడా ఈ రెండు నాలుగు నూట నలభై ఏడు ఎకరాల్లో ఒక IT hub I T infrastructure హబ్ను కూడా తయారు చేస్తే చాలా బాగుంటుంది అనేసి కూడా మంచి ఆలోచన ప్రభుత్వం దృష్టిలో ఉంది. తప్పకుండా కూడా దీన్ని చేస్తారు. మీకు దీనివల్ల మీ భూములు, మీ భవిష్యత్తులు, మీ పిల్లల భవిష్యత్తులు, వాళ్ళ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంది. ఇవన్నింటినీ కూడా మీరు మనసులో పెట్టుకోండి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క గ్రామాన్ని చిత్తశుద్ధితో చేయాలా అనేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది.
మినిమం సెంటున్నర వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అనేది మినిమం. వాళ్ళకి అంతకంటే తక్కువ వచ్చినా కూడా సెంటున్నర అయితే మినిమం ఇస్తున్నాం. సో సెంటున్నర అయితే ఖచ్చితంగా మినిమం ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అది మీరు నోట్ చేసుకోవాలి. దానికి అప్రూవల్ కూడా పంపిస్తాము. మీకు ఇంకోటి తెలియాల్సింది ఏంటంటే, నేను మూడు నాలుగు రివ్యూలు పెట్టినప్పటికీ నేను కమిషనర్ గారు ఇంకా చాలాసార్లు దాని మీద మాట్లాడుకున్నాం. అంటే మీతో రెండు మూడు సార్లే మాట్లాడాం, కానీ మేము చాలా మీటింగ్లు పెట్టుకున్నాం ఇంటర్నల్గా. అదేవిధంగా మొన్న మనకి పా ఇదివరకు కలెక్టర్ గారు శ్రీ ప్రద్యుమ్న గారు, ఇప్పుడు secretary to honourable chief minister, ఆయన కూడా మీకు తెలుసో తెలియదో మొన్న శ్రీకాళహస్తిలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. శెట్టిపల్లి ఇష్యూ మీద కూడా ఆ రోజు రివ్యూ చేశారు, ప్రజెంటేషన్ ఇచ్చాము, ఎట్లా చేయాలి ఏంటనేది కూడా దిశానిర్దేశం చేశారు. దాంట్లో భాగంగానే మా సైడ్ నుంచి ప్రపోజల్స్ అంతా రెడీగా ఉన్నాయి. వచ్చే పది రోజుల్లో వచ్చే పది రోజుల్లో సంక్రాంతికి ముందుగానే ఇక్కడ రెండు మినిస్ట్రీలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంటు, రెండోది టుడా ఉంది కాబట్టి, కార్పొరేషన్ ఉంది కాబట్టి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు. రెండు ఇద్దరు హానరబుల్ మినిస్టర్సు, ఇద్దరు సెక్రటరీలు, కలెక్టర్గా నేను అక్కడ సీఎం ఆఫీస్ నుంచి ప్రద్యుమ్న గారు అందరం కలిసి వచ్చే పది రోజుల్లో మీటింగ్ కూడా డేట్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, కానీ సంక్రాంతికి ముందు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం పెట్టబోయే ప్రపోజల్స్ని కూడా అప్రూవ్ చేసి క్యాబినెట్ కూడా పంపించడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఏదైతే చెప్పారో ఒకటి పెండింగ్ లేఅవుట్స్, ఇంకా పన్నెండు పెండింగ్ లేఅవుట్స్ నాలుగు రెడీ ఉన్నాయి. నాలుగు కూడా ఈరోజు ముప్పై తారీఖు కాబట్టి ఐదో తారీఖు జనవరి ఐదో ఆరు కల్లా ఈ నాలుగు సంబంధించిన ప్రొసీడింగ్స్ అమ్మ మీరు రెండు మూడు రోజులు అన్నారు కానీ take five six days.
Yes sir. Yes sir.
ఈ నాలుగు లేఅవుట్లది జనవరి ఐదో తారీఖు కల్లా ఇస్తాం. ఇంకో రెండు లేఅవుట్లకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ కొలిక్కొచ్చింది, అది సంక్రాంతికి ముందు చేస్తాము. సో సంక్రాంతికి ముందు కల్లా పన్నెండులో ఆరు లేఅవుట్ల తాలూకుది క్లారిటీ ఇచ్చేస్తాం, ప్రొసీడింగ్స్ ఇస్తాం. మా క్లారిటీ అంటే Proceedings, వేరే ఏ క్లారిటీ కాదు, ఓవరాల్గా కాదు, ప్రొసీడింగ్స్ ఇవ్వాలి.
అలాగే sir. Yes sir. Yes. Yes.
సో ఓవరాల్గా టైం లైన్ వచ్చేసి జనవరి ముప్పై తారీఖుకి పేపర్ మీద ప్లాట్లు వేసి ఇస్తాము. ఈలోపు అఫీషియల్గా రావాల్సినటువంటి జీఓస్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా వచ్చేస్తాయి. మీరు కూడా చూద్దరు. కానీ నాకు కూడా ఈ సమస్య నాకొక్కడికే కాదు, ఇక్కడ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాం, జేసీ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నాము.